ఈ సృష్టి అంతటిలో స్త్రీ జాతిలోనే ఆశీర్వదింపబడిన స్త్రీ కన్య మరియ. పరిశుద్ధ లేఖనాల్లో సృష్టికర్త అయిన దేవుని చిత్త ప్రకారంగా ఎంతోమంది పరిశుద్ధమైన స్త్రీలను చూపించాడు ప్రభువు. కానీ దేవుని చేత ఆశీర్వదింపబడిన స్త్రీ కన్య మరియ సోదరులారా. ఎందుకనగా ఆమె సృష్టికర్త దేవాతి దేవుని యొక్క ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకములోనికి రావటానికి కారకురాలైంది. ఆమె ధన్యురాలు, ఆమె సంతతి ఆశీర్వదించబడును అని ఆమెకు ప్రత్యేకమైన ఆశీర్వాదములు అనుగ్రహింపబడి ఉన్నాయి. అలాంటి పరిశుద్ధమైన ఆశీర్వాదకరమైన ఆమెను చాలా దూషణముగా మాట్లాడుతున్న దుర్మార్గులను చూచినప్పుడు మీరు ఎందుకండి కలత చెందాలి? ఆ దుర్మార్గులు, దుష్టులు వాళ్ళు పుట్టేది చెడుతనం కొరకే. చూడండి, తండ్రి అయిన దేవుడు ఆయన సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, సముద్రాన్ని, ఆకాశ నక్షత్రాలను, లేకుంటే కొండలు, పర్వతాలు, భూమి సమస్తాన్ని సృజించిన దేవాతి దేవుడు ఇవన్నీ ఎవడన్నా మార్చగలడా? ఎవరు మార్చలేరు కదా. దేవుని చేత ఆశీర్వాదం పొందిన స్త్రీ ఆమె మీద ఎన్ని అసహ్యమైన మాటలు మాట్లాడినా ఆమె ఎప్పుడూ కూడా దేవుని యొక్క చిత్త ప్రకారముగా తన ఘనతను పొంది ఉన్నది. ఆమె ఆశీర్వాదము పొంది ఉన్నది. ఆమె స్త్రీలందరిలో ధన్యురాలుగానే ఉన్నది సోదరులారా. అయితే అనవసరమైన మాటలు మాట్లాడి చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ యొక్క శిక్ష కొరకు పరిగెడుతూ ఉండగా మనం పౌరుషం తెచ్చుకొని ఏదో మా యొక్క ప్రభు తల్లిని దూషిస్తున్నారు, చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు అని అదేదో మనం నష్టపోతున్నట్లుగా భావించకండి. సాతాను అధికారం చేయుచున్న లోకములో వాడి మనుషులు కోకొల్లలు. వాళ్ళందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని, ప్రభువును, మరి కనిన తల్లిని అందరినీ కూడాను, ఆయనను అనుసరించు వారిని కూడా చాలా దూషిస్తారు, ద్వేషిస్తారు. అలాంటప్పుడు మన రాజ్యం ఇది కాదు కనుక ధైర్యంతో మన ప్రభువు దగ్గరికి వెళ్ళే పద్ధతిని అనుసరించి పూర్ణ మనసుతో ఆయనను ప్రేమించి వెంబడించాలే కానీ ఈ లోకంలో దేని వైపు ఏ మనుషుల వైపు కూడా మనం చూడవలసిన పని లేదు. ఈ విషయాన్ని నిశ్చయము అయిందని మీరు విశ్వసించండి.